నేను ఉషారాణి వర్మ, vadapallis kitchen నుంచి మీకు అందరికీ స్వాగతం చెప్తున్నానండి. వాళ్ళ వెరైటీగా తెలుగులో చెప్తున్నానండి. ఇదిగోండి రాజ్మా పొరోటా రెండు చేసి చూపించబోతున్నాను. ఇదిగోండి రాజ్మా అండి. ఇందులో కొద్దిగా కాబూలీ శనగలు అంటే ఏంటంటారు వీటిని మీరు కొమ్ము శనగలు ఏంటో అంటారు కోసం ఈ కొద్దిగా కాబూలీ శనగ వేసానండి. ఈ రాజ్మా అండి, కాబూలీ శనగలు ఓ గుప్పుడు వేసానండి. ఈ రాజ్మా బాకీ అండి. వాళ్ళ టిఫిన్కి ఇదే చేసుకుంటున్నామండి. ఒక ఉల్లిపాయ అండి, చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, ఎందుకంటే కోస్తే కారం ఉండలేదు కూరలు వేస్తాను అందులో వేసి రుబ్బేస్తున్నాను. ఇదిగోండి, ఇగో ఒక టమాటా అండి చిన్న సైజు. ఇదిగోండి దాల్చిన చెక్క, జీలకర్ర, ఇదిగోండి కొత్తిమీర అండి, ఇదిగో కస్తూరి, లాస్ట్ కస్తూరి మెంతండి. సింపుల్గా అవుతాయండి అటు కేసు కూరలు అయినా సరే ఎక్కువ మసాలాలు ఉండవండి, ఏమి ఉండవండి. బస్ వీటితోనే చూడండి ఎంత కలర్ఫుల్, ఎంత టేస్ట్గా తయారవుతుందని. ఇక ఫస్ట్ ఇక కాబూలు శనగలు ఇందులో పడేద్దాం. కుక్కర్ పెట్టుకున్నామండి. ఇలా వేసుకుని అవి మిక్సీ పట్టుకుని అది కూడా వేసి వేగించేసేయండి. మన కూరలంతా ఎక్కువ ఏమి వేగించక్కర్లేదండి ఈ కూరలో. ఇదిగోండి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నామండి వాటిలో. ఇదిగోండి కొత్తిమీర వేసి రుబ్బాం కదండి టమాటా అన్నీ అదండి. ఇదిగోండి ఒక స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నామండి. ఇదిగోండి తర్వాత కొద్దిగా గోలికి కూడా వేద్దాం అనుకుంటున్నానండి. ఈ కూరలన్నీ ఏంటంటే అండి ముక్కులు నోట్లోంచి ముక్కులోంచి ఎప్పటి వరకు నీళ్ళు, కొద్దిగా గోలికి పొడి కూడా వేసుకుందామండి. అది చెప్పలేదు కదా మీకండి. పచ్చిమిరపకాయలు కూడా వేసి రుబ్బామండి, కారం ఉండలేదనండి. ఇది ఇది వేసేస్తున్నానండి మసాలా. ఇది రామొచ్చాడు. ఇదిగోండి అక్కడ కూరలన్నీ ఈజీ ప్రాసెస్లో ఉంటాయండి, పెద్ద ఏమి ఉండవు మసాలాలు ఇందులో అండి. దుంప వేసుకోవచ్చండి, కానీ నేను దుంప వాడకూడదనేసి నేను మీకు చెప్పట్లేదండి. బంగాళదుంప బంగాళదుంపలో అయితే క్యాలరీలు ఎక్కువ ఉంటాయి, కానీ కానీ మేము వాడమండి. అంటే మిరియాలండి, గోలికి అంటే మా కోళ్ళకి దానికి అర్థం అవ్వలేదండి, తెలుగులో చెప్పమంది మిరియాలండి. ఇది ఇంతే అండి. దీన్ని బాగా వేగించుకుంటాం. మీకోసం కలర్ రావటానికి కారం వాడుతున్నాం, లేకపోతే మేము కారం కూడా వేసుకుని ఇలాగే తింటామండి. ఇప్పుడు మన వాళ్ళందరూ కలర్ఫుల్ ఉంటేనే, ఏదైనా అట్రాక్షన్ ఉంటేనే చూస్తున్నారండి. అది ఎరుపు ఉంటేనే మనకి ఇష్టపడతారండి. ఇంకా అందుకని సరేలే అని కొంచెం కలర్ వేస్తున్నాం, లేకపోతే వెయ్యం. కలర్ అంటే అదే కారం వేస్తున్నామండి. ఇదిగోండి ఇది శుభ్రం చేసి వేసానండి. కడిగేసి శుభ్రంగా నీళ్ళు, కొత్తిమీర స్మెల్ అయితే బాగుంటుంది. రెండు తేజపత్తి ఆకులు కూడా వేస్తానండి. తేజపత్తి వేస్తే అసలు ఆ మజాయే వేరండి, కలర్ఫుల్గా బాగుంటుంది.
ఇదిగోండి పసుపు ఉప్పు వేసి పసుపు అరచెంచా వేసానండి. ఇదిగోండి రెడ్ చిల్లీ పొడి అండి, అంటే కారం అండి. ఇగో కలర్ కోసం కొద్దిగా వేస్తున్నానండి. మిరియాలు అయితే లాస్ట్ వేసుకుందామండి. కస్తూరి మెంతి అయితే లాస్ట్ని అయిపోయాక పైనుంచి వేస్తే ఆ సుగంధం స్మెల్కి చాలా బాగుంటుందండి. ఇప్పుడు తేజపత్తి వేసుకుందామండి. ఇదిగోండి కస్ ఇదిగోండి తేజపత్తి, అదే ఏంటి బిర్యానీ బిర్యానీ ఆకు అంటారు కదండి, అదండి.
బిర్యానీ ఆకు.
కొంచెం వేగించుకుందాం బాగా అండి. ఇది పచ్చివాసన పోయేటట్టు చోళ తయారైపోతుందండి, రాజ్మా తయారైపోతుంది, చోళ అంటాం మేము. ఇదిగోండి ఇదిగోండి ఉప్పు కూడా యాడ్ చేసేస్తున్నానండి. అక్కడ మాకు పండగలు వస్తే ఇవే చేసుకుంటామండి ఎక్కువ. ఇవి చేసుకుని పూరీలు కానీ లేకపోతే ఏంటంటారు పరోటాలు కానీ పకోడీలు కానీ వేసుకుని ఇందులో తింటే చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్ అక్కడ ఎక్కువ ఇయ్యండి, గారెలు ఊర్లు ఏవి తక్కువ అండి. మేము కూడా అక్కడ వాళ్ళతో కలిసిపోయాం కాబట్టి మాకు ఏ ప్రాబ్లం ఉండేది కదండి, ఇలాంటివి చేసుకుని తినేవాళ్ళు. ఇప్పుడు అందరూ అంటారు మీరు రొట్టెలు అయితే తిన్నారు పౌష్టికాహారం, అందుకే మీకు ఒళ్ళులు రాలేదంటారు. మేము రాత్రులు ఎక్కువ తినమండి మెయిన్. ఇదిగోండి బాగా వేగిపోయిందండి. ఇంకా నీళ్ళు వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టుకుని ఇదిగోండి ఇదిగోండి కొంచెం నాలుగైదు సీటీలు రావాలి కదండి, అంత కొంచెం నీళ్ళు వాటర్ ఎక్కువ వేసుకుందాం. ఇదిగోండి అయిపోయిందండి. ఒక ఐదారు సీటీలు తెప్పించాను. కొద్దిగా కస్తూరి మెంతి వేసుకుందామండి.
దీని స్మెల్ వేరుగా ఉంటుందండి కస్తూరి మెంతి వేస్తే. అక్కడ వాళ్ళు దీనికి మించి మసాలా ఇంకేం తినరు పాపమండి. అంటే మీకు పుణ్యం, మీరు ఖర్చు పెడతారని కదండి. అక్కడ వాళ్ళు ఏంటంటే అండి రెండు వందలు వచ్చినా హ్యాపీగా బతుకుతారండి.
ఇగోండి బాగానే ఉడికిందండి. ఒకసారి టేస్ట్ చూద్దాం, ఉప్పు కారం అన్నీ సరిపోయింది లేదో. బాబ్బా అత్తయ్య, స్పైసీ స్పైసీనెస్ ఉంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అత్తయ్య.
ఇదిగో అండి రాజ్మాలో పరోటా చేసాము. అవసరమైతే సాయంత్రం పూరీలు వేసుకుందాం అనుకుంటున్నామండి. ఇప్పుడు కంగారు పిల్లలు స్కూల్ కదండి, అందుకని ఇది చేసానండి. కావాలన్న వాళ్ళు బో అదే మిరియాల పొడి వేసుకోవచ్చండి, అక్కర్లేదన్న వాళ్ళు మానేయచ్చండి. మాకు పూరీలు చేస్తే పెద్ద గొప్ప కింద ఉంటుంది. మీకు ఎక్కడేమో పూరీలు అంటే ఇష్టం ఉండదు ఎవరికైనా. మాకు ఆ పూరీలు అంటేనే ఎవరో ఒకళ్ళు అడుగుతున్నారు పార్కులో నూనె ఎందుకు తక్కువ వేస్తున్నారనండి. దీనికి ఒక విశేషం ఉందండి. మరి అక్కడ చెప్పిన వాళ్ళు మాట అండి, మనకు అంత అనుభవం లేదు. కూరల్లో నూనె ఎంత వేసినా పర్లేదండి, పూరీలు రొట్టెల్లో నూనె మంచిది కదా వేసుకుంటాం. ఎందుకంటే మీకు సుక్క రొట్టె అరిగినట్టు ఈ రొట్టె అరగదండి గమ్ముని. సుక్క రొట్టె మీరు వేసుకోండి వెంటనే అరిగిపోతుంది గమ్మునండి. దీని జాగాలో ఇంకో రెండు తినండి అరిగిపోతాయండి. ఈ పొరట అనేసరికి అరగవండి, నూనె నూనె తగిలింది ఇది, అందుకే నూనె ఎక్కువ వేసానండి ఒక సుక్కని. అయితే ఎక్కువ వేయనండి నూనె అండి. ఆయిల్ వేసిన ఫుడ్ గమ్మున అరగదండి ఇది. అందులో కాస్త రొట్టెల్లోకి మంచిది కాదండి. కూరలో ఎంత వేసుకున్నా పర్వాలేదని అక్కడ వాళ్ళు బీహార్ వాళ్ళు అంటే తిన్నామండి. ఇదిగోండి మన రాజ్మా తయారైపోయిందండి. ఇంకా తింటమే బాకీ అండి. మీరు ఉల్లిపాయ వేసుకోవచ్చు, పచ్చిమిరకాయలు వేసుకుంటారు కొంతమంది అంటే కారం తక్కువ అయితే అండి. కొంతమంది నిమ్మరసం కంపల్సరీ వేసుకుంటారు మా వాళ్ళు ఉల్లిపాయలు. అందుకని ఇవాళ ఈ ఉల్లిపాయలు అవి పెట్టాను అనమాట. ఇందులోకి బాగుంటుందని తడక అనండి, ఏదంటేనండి అయిపోయిందండి, వాళ్ళ తయారైందండి.